Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి మరొక తాజా సమాచారంతో తెలంగాణ ప్రభుత్వం రైతుల ముందుకైతే రావడం జరిగింది. తాజాగా 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతుల ఖాతాల్లోకి నిధులను జమ చేసినటువంటి తెలంగాణ ప్రభుత్వం మిగిలినటువంటి వారికి 6, 7, 8, 9, 10 ఎకరాల వారికి డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. అలాగే ఇప్పటి వరకు కూడా మనకు విడుదల చేసినటువంటి 5 ఎకరాల లోపు రైతు భరోసా కొంతమంది రైతుల బ్యాంకు ఖాతాల వివరాల్లో పొరపాట్లు మరియు సాంకేతిక కారణాల వల్ల డబ్బులు జమ కాలేదని, మరి అటువంటి వారికి ఈ యొక్క 5 ఎకరాల లోపు ఈ పెండింగ్ డబ్బులను వేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి రైతులు వెంటనే ఇలా చేసుకుని ఈ యొక్క పెండింగ్ డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఈ ఏం చేస్తే మనకు రైతులకు యొక్క డబ్బులు వస్తాయి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. చాలామంది రైతన్నలు అయితే మనకి యొక్క రైతు భరోసా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరూ కూడా ఊహించినట్లుగానే ఇక్కడ రైతులందరికీ కూడా రైతు భరోసా సాయాన్ని అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతు కూడా ఊహించినట్లుగానే మనకు రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు డబ్బులను అయితే తీసుకోవాల్సి ఉంటుంది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి డబ్బులు పడవు, ఈ పెండింగ్ డబ్బులు ఎప్పటి నుంచి వేస్తారనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. ఇక మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా అనే పథకం ద్వారా ఇప్పటి వరకు చూసుకుంటే 5 ఎకరాల లోపు భూమి ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి నిధులైతే జమ చేసింది. మరి అయితే కొంతమంది రైతుల బ్యాంకు ఖాతా వివరాల్లో పొరపాట్లు, సాంకేతిక సమస్యల కారణంగా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాల లోపు, 4 ఎకరాల లోపు, 5 ఎకరాల లోపు ఉన్న కొందరికి ఇంకా నిధులైతే అందలేదు. మరి ఈ సమస్యలను పరిష్కరించేందుకు వ్యవసాయ శాఖ అధికారులు రైతుల నుంచి సరైన వివరాలు సేకరించి మనకు వారి యొక్క ఖాతాల్లోకి నిధులైతే జమ చేయబోతున్నారు ఈ నెల 25 లోపు. అయినప్పటికీ కూడా ఇంకా కొంతమందికి డబ్బులు జమ కాలేదని చాలామంది అంటున్నారు. ప్రభుత్వం మనకు ఈ యొక్క నెలాఖరులోపు మిగిలినటువంటి వారికి కూడా మనకు డబ్బులు జమ చేస్తామని చెప్పి హామీ ఇచ్చింది. మరి కొత్తగా పాస్బుక్ పొందిన రైతులకు ఈ పథకం ద్వారా ఇంకా నిధులు అందలేదని వారు తమ బ్యాంకు ఖాతాలను తనిఖీ చేయాలని చెప్పి అధికారులు సూచించారు. బ్యాంకుకు వెళ్ళి ఉద్యోగులను అడిగితే వారు పూర్తి వివరాలు చెబుతారు. ఒకవేళ అకౌంట్కి పాస్బుక్ వివరాలు లింక్ చేయకపోయి ఉంటే వెంటనే చేయించుకోవాలి, తద్వారా డబ్బును అకౌంట్లోకి జమ చేస్తారని కూడా చెప్పడం జరిగింది. ఇక 5 ఎకరాల లోపు భూమి ఉన్న కొందరు రైతుల నుంచి నిధులు జమ కాలేదని వస్తున్న కంప్లైంట్లను వేగంగా పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు కూడా అధికారులు అయితే తెలిపారు. అలాంటి వారు కూడా బ్యాంకుకు వెళ్ళి తమకు డబ్బు ఎందుకు జమ కాలేదో కనుక్కోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. ఎక్కడ తేడా వచ్చిందో తెలుసుకుని దాన్ని సరి చేసుకుంటే మీకు డబ్బులు అనేది జమ కావడం జరుగుతుంది. మరి నెలాఖరులోపు అంటే 10 ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి వారికి ఈ నెలాఖరులోపు నిధులు జమ చేసేందుకు ప్రభుత్వం ప్రణాళికలు సిద్ధం చేస్తుంది. మరి మనకు ఈ యొక్క సెలవుల వల్ల కూడా మనకి ఇక్కడ డబ్బులు అనేది సక్రమంగా జమ కాకపోవడానికి ఒక కారణం అని చెప్పుకోవచ్చు. మరి డబ్బులన్నీ కూడా జమ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నెల చివరిలోపు మిగిలినటువంటి రైతులందరికీ కూడా డబ్బులను అయితే పూర్తి స్థాయిలో జమ చేస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే భారీ ప్రకటన అయితే చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని అయితే మీరు పొందడానికి అవకాశం అయితే ఉంది. మరి ప్రభుత్వం అయితే మనకు క్లారిటీ అయితే ఇచ్చింది. తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా ఈ విధంగా మనకు రైతు భరోసా సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. దాని ప్రకారం మీకు ఈ యొక్క రైతు భరోసా అనేది ఈ నెల చివరిలోపు జమ అవుతుంది. మరి రైతు భరోసా రావాలంటే తప్పకుండా రైతులు ఈకేవైసీ చేసుకుని ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఉండాలి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే మీరు తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఈ డబ్బులు మీకు రావాలి, ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు, మాకు పైసలు వచ్చేయాలనుకుంటే మీరు తప్పకుండా ఇలా చేసుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందాల్సి ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గుర్తుపెట్టుకొని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళండి. ఇక దీనితో పాటుగా మనకు కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న రైతులు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక pm kisan కూడా 19 విడతల డబ్బులు జమ అయింది కాబట్టి మరి 20 విడత డబ్బులను కూడా విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలో రైతులు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. ఎవరైనా రైతులు యొక్క pm kisan కానీ అప్లై చేసుకోవాలనుకుంటే తప్పకుండా pm kisan పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు అప్లై చేసుకుంటే మీ అర్హతలను పరిశీలించి మీకు ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశం కల్పిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క సాయాన్ని అయితే పొందండి. మరి ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా చేయండి. జారీ చేసింది. మరి రైతు భరోసా డబ్బులను ఈ విధంగా మనకు ఎప్పటికప్పుడు రైతులకు డబ్బులు పంపిణీ చేస్తుంది. మరి ఇక్కడ చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే కేవలం ఈ రైతు భరోసా అనేది 5 ఎకరాల వరకే ఇస్తున్నారని చెప్పి ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. మరి ఇది నిజం కాదని చెప్పి ప్రభుత్వం అయితే చెబుతోంది. 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని, మరి 10 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో రైతులు వారికి తప్పనిసరిగా ఈ యొక్క డబ్బుల ద్వారా మేము న్యాయం చేస్తామని చెప్పి ఇక్కడ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి రైతులంతా కూడా రెడీగా ఉన్నారు. రైతులకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. మరి రైతులకి డబ్బులు జమ కానున్నటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి అయితే పొందుతూ ఉన్నారు. మరి మన ఆంధ్రప్రదేశ్లో అలాగే తెలంగాణలో ఉన్న రైతులకు కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా మనకు డబ్బులను అయితే వేస్తూ కూడా వస్తూ ఉంది. మరి ఇలా రైతులకు డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రెండు తెలుగు రాష్ట్రాల సీఎంలు కూడా రైతుల సంక్షేమం కోసం మనకు పాటుపడుతూ ఉన్నారు. ముఖ్యంగా మన తెలంగాణలో అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు మరింత ఎక్కువగా ఇక్కడ సంవత్సరానికి గతంలో ఇస్తున్నటువంటి 10,000 రూపాయల స్థానంలో మనకు 12,000 రూపాయలను తీసుకురావడం జరిగింది. అలాగే ఇక్కడ మనకు మన తెలంగాణలో ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే కాకుండా కేంద్ర ప్రభుత్వం కూడా మనకు కీలక ప్రకటన అనేది జారీ చేస్తూ వస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు చేసే విధంగా నిర్ణయం తీసుకుని మరి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ యొక్క డబ్బులను తీసుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు తప్పనిసరిగా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట రాష్ట్ర ప్రభుత్వం. మరి రైతులు ఆలోచించినట్లుగానే వారికి ఈ పథకం ద్వారా డబ్బులు అయితే వేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైపోయి ఇక రైతులు ఎదురు చూస్తున్నట్లుగానే ఈ రైతు భరోసా నిధులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. మరి రైతులందరికీ కూడా ఈ డబ్బులు పడుతూ ఉన్నాయి. కొంతమంది రైతులకు ఇంకా సాంకేతిక కారణాల వల్ల మనం ముందుగా చెప్పుకున్నట్లు డబ్బులు జమ కాలేదని చెబుతూ ఉన్నారు. మరి వారందరికీ కూడా మనకు జమ చేసేందుకు తెలంగాణ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఇంకా మనకు కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేస్తూ ఉంది. మరి పిఎం కిసాన్ కింద ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉంటారో వారందరికీ కూడా ఇప్పటి వరకు కూడా 19 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి 19వ విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఈ 19వ విడత రైతు భరోసా పిఎం కిసాన్ కింద డబ్బులు అయితే పడ్డాయన్నమాట. మరి ఎవరికైనా డబ్బులు పడకుండా ఉంటే మీరు ఒకసారి చెక్ చేసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు ప్రకటించడం జరిగిందనమాట. ఒకసారి మీరు చెక్ చేసుకోండి, బ్యాంకుకు వెళ్ళి వివరాలు అయితే తెలుసుకోండి ఎందుకు ఈ పైసలు పడలేదనేసి. మీరు ఇవన్నీ కూడా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పైసలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే చాలా క్లారిటీగా మీకు ఈ యొక్క సాయాన్ని అందిస్తూ కూడా నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నాయి. మరి రైతులకు ఈ విధంగా డబ్బులు అయితే జమ చేయబోతోంది. మరి త్వరలోనే మనకు పిఎం కిసాన్కి సంబంధించి 20 విడత డబ్బులు వస్తాయి. అలాగే ఈ రోజు నుంచి కూడా రైతులకు 6, 7, 8 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయాన్ని అందిస్తామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెబుతూ ఉంది. మరి దీంతో పాటుగా మనకు నేను చెప్పినట్టు డబ్బులు పడనటువంటి రైతులు ముందుగా ఏఈఓ గారిని సంప్రదించి తర్వాత బ్యాంకుకు వెళ్ళి ఈ యొక్క పైసలు ఎందుకు పడలేదో కనుక్కోవచ్చు అనమాట. మరి ఈ విధంగా చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని దాని ప్రకారం మీరు కనుక ముందుకెళ్తే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు జమ చేసే అవకాశం అయితే ఉంటుంది. మరి ఎవరైనా సరే కొత్త రైతులు ఇంకా అప్లై చేసుకోకుండా ఉంటే ఈ రైతు భరోసా పిఎం కిసాన్కు అప్లై చేసుకోండి. మీకు ఒక ఎకరం ఉన్న రైతుకైతే సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా మీకు ఎకరానికి రాష్ట్ర ప్రభుత్వం 12,000 ఇస్తే కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. మొత్తం 18,000 రూపాయలు అయితే ఒక్కొక్క రైతుకు కూడా మనకు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి రైతులు కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారు ఊహించినట్లుగానే తెలంగాణ ప్రభుత్వం అయితే చాలా పక్కాగా, చాలా క్లారిటీగా రైతులకైతే సాయాన్ని అందిస్తూ ఈ యొక్క పథకం ద్వారా మేలైతే చేస్తూ ఉంది. కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు ముందుకైతే వెళ్ళాల్సి ఉంటుంది. ఈ విధంగా చేసుకుని అర్హుల జాబితాలో కూడా పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకుని, ఈకేవైసీ చేసుకుని, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని, ఇవన్నీ కూడా మీరు చేసుకుని రెడీగా ఉంటే తప్పకుండా మీకు రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీకు ఈ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సాయాన్ని నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేసి వారికి పెట్టుబడి సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. 10 ఎకరాల వరకు కూడా రైతు భరోసా సాయం అయితే అందుతుంది. ఇప్పటి వరకు కూడా 5 ఎకరాలకు కూడా డబ్బులు వచ్చాయి. మరి 5 ఎకరాలకు ఎవరికైనా పడకుండా ఉంటే కూడా మీ ఏఈఓ గారిని అలాగే బ్యాంకులో కూడా మీరు ఒకసారి కనుక్కుంటే మీకు ఎందుకు డబ్బులు పడలేదని చెప్పి దాని ప్రకారం మీకు డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.